బ్యాంకాక్లోని థాయిలాండ్లో ఈ నెల పద్దెనిమిదవ తేదీ నుంచి ఇరవై ఐదవ తేదీ వరకు జరిగిన మిస్టర్ ఏసియా బాడీ బిల్డింగ్ పోటీలలో ఏలూరు జిల్లా, దెందులూరు నియోజకవర్గం, రామారావు గూడెంకి చెందిన కోడూరి పవన్ కుమార్ వంద కేజీల విభాగంలో సిల్వర్ మెడల్ సాధించారు. ఈ సందర్భంగా పవన్ కుమార్ మాట్లాడుతూ మిస్టర్ ఏసియా పోటీల్లో పాల్గొని దేశానికి మెడల్ తేవడం ఎంతో గర్వంగా ఉందని అన్నారు. నవంబర్ నెలలో జరిగే మిస్టర్ వరల్డ్ పోటీలకు కూడా సెలెక్ట్ అయినట్లు తెలిపారు. గత ఆరు సంవత్సరాల నుంచి బాడీ బిల్డింగ్లో కష్టపడుతున్నానని, ఈ మెడల్ రావడం తనకు ఎంతో సంతోషంగా ఉందని, డిగ్రీ చదువుతున్న సమయంలో నన్నయ్య యూనివర్సిటీ తరఫున పాల్గొని ఆల్ ఇండియా గోల్డ్ మెడల్ సాధించానని అన్నారు. మిస్టర్ వరల్డ్ పోటీల్లో పాల్గొనడానికి ప్రభుత్వం కూడా తగిన సహాయ సహకారాలు అందించాలని కోరారు. తన కోచ్ అయిన రామ్ లక్ష్మణ్కి కృతజ్ఞతలు తెలియజేశారు. అనంతరం స్థానిక ఫైర్ స్టేషన్ సెంటర్ నుంచి సత్రంపాడు వరకు ర్యాలీ నిర్వహించారు.
మాది రామారావుగూడెం, దెందులూరు మండలం, శ్రీరామవరం శ్రీరామవరం. నా పేరు కే కోడూరు పవన్ కుమార్. మొన్న జరిగిన పద్దెనిమిది twenty four fifty seventh Asian ఛాంపియన్షిప్లో silver medal సాధించాను. దేశానికి ఎంతో మంచి పేరు తెచ్చాను అనుకుంటున్నాను. రానున్న దాంట్లో మిస్టర్ వరల్డ్ కూడా సెలెక్ట్ అయ్యాను నవంబర్. ఆరు సంవత్సరాల నుంచి శిక్షణ పొందుతున్నాను. బాడీ బిల్డింగ్ బాడీ బిల్డింగ్ చేస్తున్నాను గత ఆరేళ్ళ నుంచి. నేను సాధించిన వాటిలో ఇదే అతి పెద్దమైన అచీవ్మెంట్ నా లైఫ్కి. నేను ఆరేళ్ల నుంచి చేస్తున్న దాంట్లో junior Mister India gold medal champion of ఛాంపియన్గా నిలిచాను. డిగ్రీ చదువుతున్న సమయంలో నన్నయ్య యూనివర్సిటీ తరఫున టూ టైమ్స్ నన్నయ్య యూనివర్సిటీ ఛాంపియన్గా నిలిచి two times all India medal champion champion సాధించాను. ఏలు డిస్ట్రిక్ట్ తరఫున ఫస్ట్గా మొదటిసారిగా డిస్ట్రిక్ట్ తరఫున నిలబడి గోల్డ్ మెడల్ సాధించాను. ఇప్పుడు ప్రస్తుతం నవంబర్లో జరిగే మిస్టర్ వరల్డ్కి సెలెక్ట్ అయ్యాను. దీనికి ప్రభుత్వం ఏదైనా ఆర్థికంగా సాయం చేస్ చేయాలని కోరుకుంటున్నాను. ఎంతో ఖర్చుతో కూడుకున్న విద్య ఇది. నా కోచ్ వచ్చి Ram Lakshman, Baidireddy Ram Lakshman, Eluru five station five station Ram Lakshman gym.
Koduru Pavan Kumar అనే ఆరేళ్ళ నుంచి నా దగ్గర శిక్షణ పొందుతున్నాడు. అది రామలక్ష్మణ్ జిమ్ సెంటర్. చాలామంది శిష్యులు చాలామంది దీంతో చాలా డైట్ విషయంలోనే చాలా ఖర్చుతో కూడుకున్న విషయాలతో చేస్తున్నారు. కానీ తన ఈ మెడల్ కొట్టినందుకు దేశానికి చాలా మంచి పేరు తీసుకున్నందుకు చాలా సంతోషపడుతున్నాను మా జిమ్ తరపు నుంచి. దీనికి ప్రభుత్వం కూడా ఎంతో సహాయం చేసి ఇలాంటి క్రీడని ఇంకా ఇంకా ప్రోత్సహించాలని చెప్పి కోరుచున్నాను.